ఇప్పుడు లావణ్య గారిని కొంత కొంత ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, రైతులకు, రైతు సోదరులకు, సోదరీమణులకు, విద్యార్థులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. మాది నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండల్ కారువంగ గ్రామము. నా పేరు వచ్చేసి లావణ్య రమణారెడ్డి. మేము రెండు వేల రెండు నుంచి, సార్ మాకు రెండు నిమిషాలే టైం ఇచ్చింది కాబట్టి రెండు నిమిషాలలోనే చెప్పి ముగిస్తాను. మేము రెండు వేల రెండు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడానికి మా వారి స్ఫూర్తి, వారి స్ఫూర్తితోనే వ్యవసాయం చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఆ వ్యవసాయం చేసినప్పుడు మాకు ఆవులు లేవు, ఏలో చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు అంటే ఇలాంటి లీలక్క కానీ చాలా మంది స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మీటింగ్లు పెట్టి ఈ వ్యవసాయం ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా పంట పండియాలి అనేది క్లుప్తంగా చెప్పడానికి. కానీ అప్పుడు మాకు ఎవ్వరూ చెప్పడానికి లేదు. గ్రామ భారతి, సేవు, రైతు నేస్తం, వందే మాతరం ఫౌండేషన్ ఇలాంటి వారి స్ఫూర్తితోనే మేము మేము వ్యవసాయం చేయడం జరిగింది. మేము చేసేది మెయిన్ మిర్చి. మిర్చి హాఫ్ ఎకరాతోని స్టార్ట్ చేసి పది ఎకరాలలో మిర్చి పండిస్తున్నాము. ఇప్పుడు మనం తినేది మిర్చి. విషపూరితమైన ఆహారంలో ఒకటి ఏది అంటే మిర్చి. మిర్చిలో మన దేశం మీద, మన ప్రపంచం మీద ఎన్ని దేశాలలో ఎన్ని కెమికల్స్ స్ప్రే చేస్తారో అన్ని కెమికల్స్ మన మిర్చిలో స్ప్రే చేస్తారు. కాబట్టి మిర్చితోనే ఎక్కువ రోగాలు. ఒక మనిషి శరీరంలోకి ప్రతిరోజు మనం తినే ఆహారం తోమే పేస్ట్ ద్వారా రెండు వందల యాభై గ్రాముల కెమికల్స్ మన శరీరంలోకి పోతుంది. అంటే ఇంకొకసారి ఆలోచించాలి మనం ఎంత వరకు ఉన్నామో. మేము కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు పది ఎకరాల పొలం అమ్ముకొని ఇబ్బందులు పడి, మా మామయ్య టీచర్ ఉండి కూడా వారి జీతం అన్ని ఇబ్బందులు పడి మాకు ఒక సంవత్సరం పదకొండు రూపాయలు మిగిలినాయి. ఆ పదకొండు రూపాయలతోనే ఇవాళ రైతుల ఆత్మహత్య ఎట్లనో ఆ రోజు కూడా మాది అదే పరిస్థితి. కానీ మా వారు ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుకోవాలని వారి ఇష్టంతో ఈ వ్యవసాయం చేసినాం. మేము మిర్చిలో అంతర్ పంటలు వేసాం. ప్రతి రైతు కూడా అన్ని పంటలు పండించుకుంటాడు. మిర్చిలో ఆవాలు, ధనియాలు, సోంపు, వామ, సాజీర, పత్తి వేసాము. పత్తిలో కంది, నువ్వులు, పెసర వేసాం. తర్వాత వరి వేసాం. వరి హార్వెస్టింగ్ అయిపోయినాక పెసర, మినుము, కొర్ర, సామ, అరికా వేసాం. మేము ముప్పై ఎకరాలు సొంత భూమి ఉంది. నలభై ఎకరాలు లీజు లీజు తీసుకొని డెబ్బై ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నాం. డెబ్బై ఎకరాలలో పండించిన పంటను మేము సొంతంగానే మార్కెటింగ్ చేసుకుంటున్నాం. ఇందులో ఉండేది ఏంటంటే ఎప్పుడైనా ఏ రైతు మధ్య దళారి అంటూ వచ్చినప్పుడే రైతుకు నష్టం జరుగుతుంది. ఒకటేసారి ప్రాపర్టీ కావాలి. మాకు అట్లే కాదు, సంవత్సరం మొత్తం అమ్ముకుంటున్నాము. చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంటుంది. ఇలా క్యాన్సర్ తగ్గుతుంది, బీపీలు తగ్గుతున్నాయి, షుగర్లు తగ్గుతున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాం, భూమి ఆరోగ్యంగా ఉంది, మా మా విత్తనాలు కానీ మా మెటీరియల్ ఏదైనా పప్పు దినుసులు కానీ బియ్యం కానీ ఏవైనా తిన్న వాళ్ళు వాళ్ళు కూడా అయ్యా మాకు ఇలా ఆరోగ్యం మంచిగా ఉంది, మాకు క్యాన్సర్ తగ్గింది, మాకు షుగర్ ఇన్సులిన్ వరకు అయిన వాళ్ళు ఇలా నార్మల్ అయినా ట్యాబ్లెట్ బంద్ అంటే మాకున్న ఇచ్చే ఆ సంపద కంటే వాళ్ళు చెప్పే మాటల్లోనే మాకు సంపద కలుగుతుంది. అంటే ఇవాళ ఆస్తి అంతస్తులు ఐశ్వర్యం కాదు. చాలా మంది మమ్మల్ని కూడా మేము వ్యవసాయం చేసుకుంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు అయితే వెళ్తే చాలా చిన్న చూపు చూడలేవాళ్ళు. మంచి చీర కట్టుకున్నదా, మంచి నగలు వేసుకున్నా, వాళ్ళు ఎప్పుడు చేసే వ్యవసాయంలే అంటే అలాంటివి తలుచుకుంటే ఇప్పటికి కూడా మాకు ఏడుపు వస్తుంటది. కానీ మేము ఏ ఏనాడు కూడా వెనక్కి తగ్గకుండా ఊరి నుంచి ఆవు మూత్రం ఆవు పెడతాం వ్యవసాయం చేస్తున్నారు అంటే వెలివేసేటంత పరిస్థితి వచ్చింది. అయినా కూడా వెనకాడకుండా మురిగే కుక్కలు కరుగవు అనేది వాటికి వాళ్ళకి సంబంధం లేకుండా మనం చేసే పని చేసుకోవాలి అనేది మేము హాఫ్ ఎకరా మిర్చితో స్టార్ట్ చేసి ఇలా డెబ్బై ఎకరాల వ్యవసాయం చేస్తున్నాం. మాకు ఇద్దరు బాబులు. మేము ఆ ఎల్ల పది ఎకరాల భూమిని తొమ్మిది వేలకు ఎకరాలాగా పొలం అమ్ముకొని అప్పులు కట్టినాం. ఎక్కడైతే అమ్మినమో పది ఎకరాల భూమిని అదే భూమిని ఎనిమిది లక్షలకు ఎకరాలాగా మళ్ళీ కొన్నాం. అంటే మా వారి మాట ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడనే వెతుకున్నాం. ఏ గవర్నమెంట్ ఉద్యోగం అవసరం లేదు. కాబట్టి మనం కష్టపడాలి, సంపాదించుకోవాలి, పది మందికి మంచి ఆహారాన్ని ఇవ్వాలి, అదే తృప్తి. మేము చేతి బ్యాగులతోని రెండు తెలుగు రాష్ట్రాలకు మా మిర్చి పౌడర్ తీసుకుపోయి ఇలాంటి మీటింగ్లు పెట్టిన దగ్గర అమ్మ మా మెటీరియల్ ఇక్కడ ఒక స్టాల్ పెట్టుకుంటా అంటే ఆ మీ మిర్చి పౌడర్ ఎవరు కొంటారండి ఇక్కడ స్టాల్ పెడతా అంటే ఒకసారి అడగడానికి చాలా బాధపడే వాళ్ళం వాళ్ళు కాదంటే. అయినా కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేసి లంచ్ టైం వరకు ఆగి లంచ్ టైంలో మాకు ఒక్క నిమిషం టైం ఇవ్వండి, అర నిమిషం టైం ఇవ్వండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం వాళ్ళకు. అంటే అప్పుడు మేము అయ్యా మిర్చి ఇట్లా పండిస్తున్నాం, మేము అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చినాం, మా మిర్చి కొనండి, పావు కేజీ హాఫ్ కేజీ కేజీ దాన్ని టేస్ట్ చేయండి అని అట్లా అమ్ముకొని మేము ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇప్పుడు మా ఇంటికే వస్తున్నారు వాళ్ళు. అంటే మనము రైతు అనేది తలుసుకుంటే ఏదైనా చేయగలడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకృతి వ్యవసాయం కానివ్వండి, ఏ వ్యవసాయం అయినా ప్రోత్సహించి ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటది. కాబట్టి ఎక్కువ టైం ఇవ్వనందుకు బాధపడుతున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అంటే చెప్పడానికి చాలా ఉంటాయి. జై జవాన్. రెండు చేతులు ఉన్న వాళ్ళు ఎవరైనా పైకెత్తారు. అంటే అందరు కెమికల్ ఆహారం తిని చాలా నిస్సారం, భూమి ఎంత నిస్సారంగా ఉందో మనుషులు కూడా అంత సారవంతం లేకుండా ఉన్నారు. కాబట్టి రెండు చేతులు ఉన్న వాళ్ళు మంచి ఆహారం ఇస్తుంది, మంచి శిక్షణ ఇస్తుంది, మంచి ప్లేస్, ఏసీలు, గాలి ఇంత మంచి ఉంది. కాబట్టి రెండు చేతులు ఉన్న వాళ్ళు ఎవరైనా పైకి జై జవాన్, జై జవాన్, జై జవాన్.
ఆమె కాన్ఫిడెన్స్ తన పని మీద, తాను సాధించిన విజయం మీద ఉన్న ఆ నమ్మకము స్పష్టంగా కనపడుతుంది. అందుకే ఆ ఇదివరకు మన ఆమె చాలా స్పష్టంగా చెప్పింది.
ఆ దిశగా పయనించాలంటే మనం మార్చాల్సింది మొట్టమొదట విత్తనాలు. కాబట్టి విత్తనాల మీద పరిజ్ఞానము, విత్తనాల మీద మన పట్టు పెత్తనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మన నాయకులను ఎందుకు పిలిచామంటే విధానాలు కూడా మార్చాల్సిన అవసరం ఉంది. నేను చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు కనుక వీలైతే లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఒకరోజు విత్తనాల మీద గంట పాటు చర్చ జరిపితే మనకు ఫలితాలు ఉంటాయి, చాలామంది నేర్చుకునే అవకాశం ఉంటుంది. అది పాసిబుల్. ఇదేదో మనము దుస్సంప్రదాయం కాదు, సత్సంప్రదాయం అది. ఇట్లాంటి రైతుల్ని విత్తనాలు దాచి విస్తృతం చేసే రైతుల్ని పిలిచి మొత్తం కౌన్సిల్ మెంబర్స్కి కొంత అవగాహన పెంచితే మనం దాని మీద మంచి విధానాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.